రాహుల్ గాంధీకి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించిన సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ చౌరస్తాలో మాజీ మంత్రి డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి మాట్లాడుతూ సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేశారు. మోడీ ఇంటి పేరు వ్యాఖ్యల నేపథ్యంలో సూరత్ కోర్టు విధించిన రెండేళ్ల జైలు శిక్షపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించిందన్నారు. సూరత్ కోర్టు తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టులో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. గరిష్ట శిక్ష విధింపులో ట్రయల్ కోర్టు సరైన కారణం చూపించలేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడిందన్నారు. దీంతో రాహుల్ గాంధీకి ఎంపీ సభ్యత్వం పునరుద్ధరణ కొరకు లైన్ క్లియర్ అయిందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అధ్యక్ష అధ్యక్ష ఇడికంట్రా.
మనకు అహ్మదాబాద్లో ఉండేటువంటి హైకోర్టుకు అప్పీల్ చేసుకుంటే అది కూడా గుజరాత్ రాష్ట్రంలో ఉంది కాబట్టి మోడీ, అమిత్ షా పరిధిలో ఉండేటువంటి పరిపాలనా కోర్టులు ఆ కోర్టు పైన ఒత్తిడి తెచ్చి రాహుల్ గాంధీకి స్టే ఇవ్వనివ్వలేదనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అయినా కూడా ఏమాత్రం భయపడలే రాహుల్ గాంధీ గారు. దాని తర్వాత సుప్రీంకోర్టుకు పోయినారు. సుప్రీంకోర్టులో కూడా ఏం జరుగుతుందో అనేటువంటి కాంగ్రెస్ వాదులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు ఉదయాన్నే సుప్రీంకోర్టు ఒక గొప్ప తీర్పు, చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, ఏదైతే సూరత్ కోర్టు, అహ్మదాబాద్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కొట్టివేస్తూ దానిపైన స్టే విధించడం జరిగిందనే మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. ఇది కాంగ్రెస్ వాదులందరికీ ఒక గొప్ప శుభవార్త. ఎందుకంటే దేశంలో సుప్రీంకోర్టు కన్నా పెద్ద కోర్టు లేదు. మోడీ మళ్ళా అప్పీల్ చేసుకోవడానికి అవకాశం లేదు. అందుకనే రాహుల్ గాంధీ గారి సభ్యత్వం ఈ సభలోనే పునరుద్ధరణ జరుగుతుంది. ఏదైతే ఈ రోజు అవిశ్వాస తీర్మానం ప్రధానమంత్రి మోడీ పైన వారి ప్రభుత్వం పైన పెట్టినారో దానిపైన చర్చ జరగబోతా ఉంది. ఆ చర్చలో రాహుల్ గాంధీ గారు మాట్లాడే అవకాశం వస్తుంది. దేశ ప్రజలకు ఈ మోడీ గవర్నమెంట్ పైన, బీజేపీ ప్రభుత్వం పైన ఏవైతే తప్పులు, అన్యాయాలు, అక్రమాలు చేస్తా ఉన్నారో, దేశ సంపదంతా లూటీ చేస్తా ఉన్నారో, ఈ రోజు అలాంటి నో కాన్ఫిడెన్స్ మోషన్ లో అన్ని విషయాలు మాట్లాడే అవకాశం రాబోతుంది. కాబట్టి ఈ స్టే రావడం చాలా గొప్ప విషయం అనేటువంటి మాట నేను మనవి చేస్తూ, అందుకని దేశవ్యాప్తంగా ఉండేటువంటి ప్రతి కాంగ్రెస్ వాది ఈ రోజు ప్రజా నాణ్యత లేని పనులు మన నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వ డబ్బును పూర్తిగా కొల్లగొడతా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు కాంగ్రెస్ వాదులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు ఒక పెద్ద బలం ఇచ్చిందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ, ఇవాళ సంతోషాన్ని వ్యక్తపరచడానికి మనందరం కూడా బాణసంచ కాలుస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఏవైతే అవినీతి పనులు జరుగుతూ ఉన్నాయో, అవినీతికరమైనటువంటి వనపర్తి నియోజకవర్గం ఒక తులసి వనం లాంటిది. ఆ గంజాయి ఆ గంజాయి మొక్కను పీకేయక మేము వదలమనేటువంటి మాట కూడా నేను కలిసి సుప్రీంకోర్టు తీర్పుని మనందరం కూడా హర్షిద్దాం. అందరం కూడా సుప్రీంకోర్టు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.